Nellore జిల్లా కోవూరు డివిజన్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైతులు, సంబంధిత శాఖ అధికారులు ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు నియోజకవర్గ G S T special officer Ramesh Nayak, Nellore, Ongole జిల్లాల వాణిజ్య శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్లు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ టూ పాయింట్ ఓ పేద, మధ్యతరగతి వర్గాలకు, వ్యవసాయ, విద్య, వ్యాపార రంగాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని జీఎస్టీ టూ పాయింట్ ఓ కోవూరు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ రమేష్ నాయక్ తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్నారు. ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జీఎస్టీని ఫైవ్ పర్సెంట్ తగ్గించి పేద, మధ్యతరగతి కుటుంబాలకి అన్ని సదుపాయాలు అందే విధంగా ప్రవేశపెట్టారని చెప్పారు. అనంతరం నెల్లూరు, ఒంగోలు జిల్లా జాయింట్ వాణిజ్య శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లాంచ్ చేసిన జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల సుమారు మూడు వందల వస్తువులపైన రేట్లు తగ్గడం జరిగిందన్నారు. రైతులకు, రైతాంగ సెక్టార్లకు ఏదైతే జీఎస్టీ ఉందో వాటిపై బాగా పన్ను రేట్లు తగ్గాయి అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, ఏడీఏ అనిత, ఏఓ రజని, సంబంధిత శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
Super GST super saving అనేది ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ పెట్టింది. ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా అయితే ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది. దాన్ని ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్గా దగ్గర దగ్గర తొంభై తొమ్మిది రకాల వస్తువులకి తగ్గించడం జరిగింది. ఈరోజు ఈ ఒకటో తారీఖు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే agriculture department and allied sector means agriculture, animal husbandry department, horticulture, fisheries department వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ ద్వారా మేము ఏదైతే రైతులకి ఎక్విప్మెంట్స్ సప్లై చేస్తున్నామో వాటి మీద ఎంత ఎంత తగ్గింది. యాక్చువల్గా అయితే ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న ఇంతకుముందు జిఎస్టీ ఇప్పటికే దగ్గర దగ్గర సెవెన్ పర్సెంట్ తగ్గింది. ప్రతి వస్తువు మీద ఫైవ్ పర్సెంట్ తగ్గింది. అలాగే ఎనిమల్ హస్బెండరీ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ కానీ, డివార్మింగ్ మందుల్లో కానీ, తర్వాత మేము సప్లై చేసేది బ్రష్ కట్టర్స్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, తర్వాత మిల్క్ మిల్క్ మీట్ ప్రొడక్ట్స్, అలాగే చీజు, బటరు, అలాగే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అయితే మేడం గారు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ స్ప్రింక్లర్స్, స్ప్రేయర్స్ దాదాపు ఒక ట్రాక్టర్ మీద నలభై వేల రూపాయల వరకు జిఎస్టీ తగ్గింది. ఈ జి అదే ప్రతి వస్తువుల్లో ఈ విధంగా తగ్గింది. నిత్యా నిత్యావసర వస్తువులు కూడా జిఎస్టీ ప్రకారంగా ప్రతి వస్తువులకి తగ్గింది. కాబట్టి అందరికీ ఈరోజు ఈ జిఎస్టీ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి అవేర్నెస్ క్యాంపెయిన్ ఈరోజు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు మన అగ్రికల్చర్ మేడం వాళ్ళు వచ్చి ఉన్నారు. తర్వాత joint commissioner commercial tax department వారు కూడా హాజరయ్యారు. వాళ్ళ సిబ్బంది కూడా వచ్చి ఉన్నారు. తదుపరి ఈ సర్వీస్ ట్యాక్స్ గురించి కమిషనర్ గారిని మాట్లాడవలసింది.
అండి, నా పేరు కిరణ్ కుమార్. నేను వాణిజ్య పన్నుల శాఖలో నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్నాను. లాంచ్ చేసిన G S T two point zero reforms దాదాపు మూడు వందల వస్తువుల మీద జిఎస్టీ రేట్ తగ్గడం జరిగింది. ఆ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక నెల రోజుల పాటు సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ గురించి అవగాహన కల్ప కల్పించడానికి ఆ, ఈ ప్రోగ్రామ్స్ చేపడుతున్నాము. ఈరోజు థీమ్ ఏంటంటే, మన రైతులకు, రైతాంగ సెక్టర్కి ఏదైతే ఉందో బాగా పన్ను రేట్లు తగ్గాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ట్రాక్టర్స్ మీద గతంలో పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. అదే రకంగా ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ మీద ఏకంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. ఈవెన్ పాల క్యాన్లు, ఇట్లా చిన్న చిన్న వస్తువుల మీద కూడా, పాల క్యాన్ల మీద పన్నెండు పర్సెంట్ ఉండేది, రైతులకు కొంచెం భారం అనిపించేది, ఇప్పుడు అది ఐదు శాతం తగ్గింది. ఇట్లా రై రైతులకు సంబంధించిన హార్వెస్టర్స్ పన్నెండు పర్సెంట్ ఉండేది, ఐదు పర్సెంట్ తగ్గింది. బయో మెడిసిన్స్ కూడా వాళ్ళు బయో పెస్టిసైడ్స్ మెడిసిన్స్ ఏదైతే పన్నెండు పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ తగ్గి ఈ రైతులకి ఇంత మేలు జరిగింది. కాబట్టి ఈ రోజు గవర్నమెంట్ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడంలో భాగంగా ఒక ట్రాక్టర్ ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నాం ఒకటో తారీఖు.
దసరా శుభాకాంక్షలు. కావలిపట్టణ పదవ వార్డు ప్రజలకు కావలి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దసరా శుభాకాంక్షలు. మీ వల్లూరి వెంకటకిరణ్, కావలిపట్టణ పదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, రెండవ క్లస్టర్ కో కన్వీనర్, టీడీపీ పట్టణ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి.